Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము 28వ అధ్యాయము 10వ వచనము. యథార్థవంతులను దుర్మార్గమందు జొప్పించువాడు తాను త్రొవ్విన గోతిలో తానే పడును. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యథార్థముగా భయము భక్తి కలిగినటువంటి వారంటే ఈ దొంగ భక్తులకు చాలా ఈర్ష్య, ద్వేషము, కుళ్ళు, కుతంత్రాలు కలిగి ఉంటారు. నువ్వు చక్కగా ప్రార్థించినా, చక్కగా మందిరమునకు వెళ్ళినా, చక్కగా సేవకులకు, మంచి సేవకులకు సహకరించినా వీరికి నచ్చదు. వీరేం చేస్తారంటే ఆ యథార్థంగా ఉన్నటువంటి వారిని దుర్మార్గమందు, చెడ్డ మార్గమందు నడిపిస్తారు. చాలామంది ఉన్నారు ఇటువంటి వారు ఈ సమయాలలో. ప్రియ దేవుని బిడ్డారా, నీవు యథార్థముగా ఎప్పుడైతే ప్రభు యొక్క భక్తిలో ఉంటావో ఇటువంటి వారందరూ పోగవుతూ ఉంటారు. ఇటువంటి వారందరూ నీ దగ్గరకి వస్తూ ఉంటారు. ఎందుకనంటే నిన్ను చెడగొట్టాలని, నీకు గోతి తీయాలని వారి ప్రయత్నాలన్నీ ఇవే, వారి ఆలోచనలన్నీ ఇవే. సో కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యథార్థముగా మీరు జీవిస్తూ ఉన్నప్పుడు ఎవరైతే మీకు గుంటలు త్రవ్వుతారో ఆ గుంటలో దేవుడే వారిని నెట్టి వేస్తారు. ఆ గుంటలో, ఆ గోతిలో వారే పడతారు. మీరు మట్టుకు జాగ్రత్త కలిగి యథార్థతను విడవకుండా ఉండు ప్రియ దేవుని బిడ్డ. యోబు గారు సమస్తాన్ని కోల్పోయి తన భార్య వచ్చి నీవింకనూ యథార్థతను విడువకుందువా నీ దేవుణ్ణి దూషించి మరణము కమ్ము అన్నా కూడా ఆయన యథార్థతను విడిచిపెట్టలేదు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఎవరైతే ఆ గోతిని తీశారో ఆ గోతిలో వారే పడ్డారు. మీ జీవితంలో కూడా ఎవరైతే మీకు మీ కుటుంబాలకు గోతులు తవ్వుతూ ఉన్నారో ఆ గోతిలో దేవుడే వారిని పడవేస్తున్నారు. చూస్తూ ఉండండి మీరు ఈరోజు. ప్రియ దేవుని బిడ్డారా, యథార్థముగానే ఉండండి. మేలైనటువంటి దానిని మీరు తప్పక స్వతంత్రించుకుంటారు. మేలైనటువంటి ఆశీర్వాదములు ఈ లోకములో పొందుకుంటారు. మేలైనటువంటి నిత్యరాజ్యాన్ని తప్పక మీరు స్వతంత్రించుకుంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది యథార్థమైన నీతి పరిశుద్ధమైన యేసు మార్గములో ఉంటే అనేక మందికి నచ్చడము లేదు. వారిని వెనుకకు లాగాలని అనేక ప్రయత్నాలు సోషల్ మీడియా ద్వారా, తప్పుడు ప్రచారముల ద్వారా అనేక మంది చేస్తూనే ఉన్నారు. వారందరూ వారు తవ్వుకున్న గోతిలో వారే పడబోయే దినము త్వరలోనే ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ మట్టుకు మీరైతే ఎవరికి గోతులు తీయొద్దు. ఎవరి వెనకాల, ఎవరి జీవితాలలో, ఎవరి కుటుంబాలలో మీరు గోతులు తీయొద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త. నీవు అటువంటి స్వభావం నీవు కలిగి ఉంటే నీవు కూడా ఆ గోతులో పడిపోతావు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. ఇంకా నువ్వు గోతులో పడినటువంటి వారికి సహాయం చేసేటువంటి మంచి మనసును నీవు కలిగి ఉండు, ఆశీర్వాదం అది. ఒకవేళ లేపలేకపోయినా ఇతరులు మాత్రం గోతిలో పడేయాలని మాత్రం ప్రయత్నం చేయకు. దుష్ట మార్గంలోకి తీసుకొని రావాలని ప్రయత్నాలు చేయకు. చక్కగా ప్రార్థించే వారిని ఎంకరేజ్ చేయి, పాటలు పాడేవారిని ఎంకరేజ్ చేయి, సేవ చేసేవారిని ఎంకరేజ్ చేయి, బిల్డప్లు ఇచ్చేవారిని కాదు. సత్య సువార్తను బోధించేవారిని ఎంకరేజ్ చేయి. ప్రియ దేవుని బిడ్డ, యథార్థముగా ఎంకరేజ్ చేయి. వారికి సహకారులుగా నీవుండు. దేవుడు నిన్ను తప్పకుండా మేలైన దానినిచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు తప్పకుండా. నీకు ఎవరైతే గోతులు తీస్తున్నారో వారందరినీ కూడా ఆయన గోతులు కప్పిపెట్టి వేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇక తిరిగి పైకి రారు, వారి ఆత్మ కూడా పైకి రాదు ఇంకా. సో దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము, నీ మట్టుకు నువ్వు యథార్థంగా ఉండు, మేలైన దాన్ని నేను నీకు ఇస్తాను. నీకు ఎవరైతే గోతులు తీస్తున్నారో వారందరినీ నేను ఆ గోతిలో పడవేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దుష్ట మార్గంలోనికి వెళ్ళొద్దు, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, దుష్టులతోటే కలవద్దు, దుష్టులతో సహవాసం చేయవద్దు, జాగ్రత్తగా ఉండండి అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ఈ లేఖనం మీ జీవితంలో మంచి జ్ఞానాన్ని మీకు దయచేయనట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా.
పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి యథార్థవంతులు ఎవరైతే ఉన్నారో నాయన, వారిని దృష్టి మళ్లించాలని, దుష్ట మార్గంలోనికి నడిపించాలని ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని వారి త్రొవ్విన గోతిలో మీరే పడవేయుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా. బిడ్డలు నాయన చక్కగా నడుస్తూ ఉండగా ఈ ఆటంకములను తొలగించండి ప్రభువా. అయ్యా దుష్టత్వంలో నుంచి నాయన ప్రభువా, అయ్యా బిడ్డలు నాయన తండ్రి మరలా తిరిగి వెనకకు వచ్చుటకు సహాయం చేయండి నాయన. యథార్థముగా మంచి భక్తి కలిగి మేలైనటువంటి వాటిని స్వతంత్రించుకునే ధన్యత మీ బిడ్డలకు అనుగ్రహించుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నానయ్యా, సహాయము చేయండి ప్రభువా. దుష్టులు ప్రబలమవుతూ ఉన్నారయ్యా, గోతులు దవ్వేవాళ్ళు ఎక్కువైపోతున్నారయ్యా కుటుంబాలలో, సంఘములలో, స్నేహాలలో నాయన, సమాజంలో ఎక్కువైపోయారు ప్రభువా. మీరే మీ బిడ్డలను ఆదుకొని మీరే సహాయము చేసి పడిపోకుండా నాయన మీరే మీ బిడ్డలను నిలువబెట్టమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరత ఏదైనా ఉంటే మాకు తెలియపరచండి. మీరు ప్రార్థన చేసుకుంటూ మాకు తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితముగా కార్యాలు చేస్తారు. ఎంతమంది మీకు గోతులు తవ్వినా యథార్థముగానే జీవించండి. మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. వారు త్రవ్విన గోతులో వారినే కప్పెట్టి మీకు విజయాన్ని ఇస్తాడు దేవుడు. Praise the Lord. God bless you all.